గురుగారు, ఇప్పుడు ఏ ఉద్యోగం చేస్తున్నా కూడా మాకు ఉద్యోగంలో ఆనందం లేదనో, లేక నాకు ఈ ఉద్యోగం నచ్చట్లేదనో అలా చాలామంది అనుకుంటూ ఉంటున్నారు కదా. వాళ్ళకి కావాల్సిన ఉద్యోగం రావాలి లేదా ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం రావాలి అంటే ఎలాంటి పూజలు చేయాలి?
బాగుందమ్మా. ఇది 2-3 రకాల సొల్యూషన్స్ ఉన్నాయి. విన్నవాళ్ళు వాళ్ళకి ఏది అనుకూలంగా ఉంటుందో తీసుకోండి. ఒకటి ఏమిటంటే, మనకి ఉద్యోగ ప్రాప్తికి సంబంధించి ఈ మధ్యని కొన్ని శైవ పద్ధతుల్లో ఉండేవాళ్ళు చాలామంది ఎక్కువయ్యారు. వాళ్ళకు ఓపిక ఉన్నట్టయితే క్షీరసాగర మథన వేళ దేవతలంతా పరమశివుణ్ణి ప్రార్థించారు హాలాహల పానం కోసం అని చెప్పి, హాలాహలం రక్షించమని చెప్పి. కొంచెం టఫ్గా ఉంటాయి శ్లోకాలు, భాగవతంలో దొరుకుతాయి ఇవి. అంటే కొన్ని అందరికీ దొరకవు కనుక నేను చెప్పట్లే, డిక్టేట్ చేయట్లే. అదొకటి మార్గం. రెండోది ఏమిటంటే, వెంకటేశ్వర సుప్రభాతంలో ఓ శ్లోకం ఉంది. శ్రీమన్నభీష్ట వరదాఖిల లోకబంధో శ్రీ శ్రీనివాస జగదేక జయక సింధో శ్రీదేవత గృహభుజాంతర దివ్యమూర్తే శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. ఆయనకి ఉద్యోగానికి సంబంధం ఏమిటండి అంటారు. పాపం వెంకటేశ్వర స్వామి హాయిగా వాళ్ళ అత్తారింట్లోనే కూర్చున్నాను అంట. వాళ్ళ అత్తారు ఊరు ఎవరండి? పాల సముద్రం, అత్తవారిలే కదా. కానీ భృగు మనిషి వచ్చి తన్నాడు, గొడవ అయిపోయింది. అమ్మ నేను వెళ్ళిపోతున్నా, వెళ్ళిపోయింది. అడ్రస్ చెప్పి మరి వెళ్ళింది ఆవిడ. వెళ్ళేవాడు చెప్పకుండా వెళ్ళొచ్చు కదా. కరవీరపురం గచ్చామి అంటే కొల్హాపూర్ అనమాట. వెళ్ళిపోయింది ఆవిడ. ఆయన వెతుక్కుంటూ వచ్చాడు, ఇక్కడ సెటిల్ అయిపోయాడు పాపం. సరే అమ్మవారు మళ్ళీ వచ్చింది. అంటే ఉద్యోగం అంటే ఉత్ భగవంతునికి సంబంధించిన యోగము అని అర్థం.
యోగము
అందుకని ఆయనకేమో అలాంటిది, మనకి మాత్రం ఉద్యోగం పని. ఇంచేత మహాభారతంలో ఉద్యోగపరం ఉంది. ఏం చేస్తారు ఇక్కడ పాండవులు? ఉద్యోగాలు వెతుక్కుంటూ వెళ్ళారు. అది విశేషం అక్కడ. సరే, ఇది వేదాంత అర్థం. అంచేత ఈ శ్లోకం చదువుకోండి చక్కగాను, రోజు కూడా చదవండి. 108 చదవండి తప్పదు, ఒక 45 రోజుల పాటు. తర్వాత 7 శనివారములు. నిజానికి శనివారం వెంకటేశ్వర స్వామికి ఇష్టం అంటారు, కానీ వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టం గురువారం అమ్మ. ఏం చేత తెలిసినా నిజపాద సేవ ఏ రోజు జరుగుతుందమ్మా అక్కడ గమనించండి ఇది.
గురువారమే జరుగుతుంది.
కానీ శుక్రవారం ఎందుకు వచ్చి శనివారం ఎందుకు వచ్చో ఆ తర్వాత కదా, పెద్ద కథ అది, ఉంచండి అలా. అంచేత హాయిగా మీరు గురువారము శనివారము వెంకటేశుని ఆరాధన చేయండి. ఇప్పుడు అందరికీ ఉపయోగించే ఒక శ్లోకం మనకి రామాయణంలో ఉంది. అది స్కాంద పురాణం ప్రత్యేకించి చెప్పింది. ఏమిటది? వానరులంతా బయలుదేరారు సీతమ్మను వెతకడానికి.
సముద్రం వచ్చింది. ఒకడన్నాడు నేను 10 యోజనాలు దూకుతానన్నట్ట. అక్కడ వెళ్ళి మునిగితే రెండోవాడు వెళ్ళి నేను తీసుకురావాలి. రెండోవాడు 20 యోజనాలు అన్నట్ట. ఎవడి మట్టి కూడా వేలం పాటలా పెంచాడు తప్ప ఎవడు దూకేవాడు లేడు. అప్పుడు సరే రెచ్చగొట్టారు, ప్రోత్సహించారు. అక్కడ హనుమంతుడు ఒక ప్రతిజ్ఞ చేస్తాడు మనస్సులో. అది చదవండి, ఉద్యోగం వచ్చి తీరుతుంది, నచ్చిన ఉద్యోగం వచ్చి తీరుతుంది. తతో రావణ నీతాయా సీతాయా శత్రుఘర్షణ ఏష పదం అన్వేష్టుం చారణ ఆచరితే పది. వేదాంతార్థం చెప్పను. దీంట్లో ఉద్యోగస్తులకి హనుమంతుడు వెళ్దామని బయలుదేరాడు. చారణ ఆచరితే పది, ఆకాశంలో చారణలు తిరిగే మార్గంలో పెడతాను. ఇది ఉద్యోగస్తులు ఎలా తెలుసా అండి? నీకే ఉద్యోగం కావాలనుకున్నావో దానికి నాకు ఇంత పర్సంటేజ్ వచ్చింది, ఇది చాలదు. ఇలాంటి ఉద్యోగంలో చేరడానికి నీకంటే ముందున్న వాళ్ళు ఏ ఏ ప్రయత్నాలు చేశారు, ఏ ఏ పరీక్షలు రాశారు, ఏ విషయాలు తెలుసుకున్నారు, అది నువ్వు ముందు తెలుసుకో. హనుమంతుడది తాను వెళ్ళాల్సిన ఆకాశ మార్గమే. ఆకాశ మార్గం ఏదెందుకున్నాడు? చారణ ఆచరితే పది. నాకంటే ముందు వెళ్ళిన వాళ్ళు ఎంత ఏ మార్గంలో వెళ్ళారో ఆ మార్గంలో పెడతాను నిర్ణయించుకున్నట్ట. ఎలాగా? ఈ ఏష సంకల్పించాట. ముందు నీ లోపల ఆ సంకల్పం ఉండాలి, నేను ఇది సాధించాలి అని నమ్మకం ఉండాలి. అప్పుడే చేయగలదు తప్ప పెడదాం అనుకున్నాను కానీ ఆ ఉద్యోగం నచ్చకపోతే మళ్ళీ మారుతాను. ఎందుకు ఇది ప్రయోజనం నీకు అసలు అవసరం ఉందా అది? అంచేత తతః రావణనీతాయా సీత, రావణాసురుడు మనస్సు, సీత బుద్ధి. మన ఉద్యోగాలు కూడా అలాంటివే. మన మనసుకు తగిన ఉద్యోగం కావాలి కదా, అందుకని. అంటే దాంట్లో ఉండే వేదాంతార్థం చెప్పకుండా మనకు ఒప్పించే భావం చెప్తాను. తతో రావణ నీతాయ సీతాయ పదమన్వేష్టుం, ఉద్యోగం కావాలి, ఏ ఊళ్ళో దొరుకుతుందో ఎక్కడ తెలియదు మనకి. సీతమ్మ ఉందని తెలుసును, ఎక్కడుందో తెలియదు. పదం అన్వేష్టుం చారణ ఆచరితే పది ఏష సంకల్పించాట. ఎప్పుడైతే మీరు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే ఉద్యోగానికి కావాల్సిన అర్హతలు ఏమిటో ముందు చూసుకోండి. తరువాత ఇది నేను చేస్తాను నమ్మకం పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత నాకంటే ముందు వీళ్ళు ఇలా సాధించారు అంటే వాళ్ళు అంత ఇచ్చి కొనుక్కున్నారు, దీనికి అది నేను అంటలేదు, వాళ్ళు సాధన ఎలా చేశారు ఇది అంటే ఒక్క మన పెద్దలంతా కూడా పూజల శ్లోకాల పేరు చెప్పి నిత్య జీవితంలో ఉపయోగించేవి అద్భుతంగా చెప్తారు. ఇలా మాలాంటి వాడు చెప్తే వినరు. అమెరికా వాడు ఎవడో ఇంగ్లీష్లో లండన్ వెళ్ళి పర్సనాలిటీ డెవలప్మెంట్ భగవద్గీత అంటే వాడు దండా పెడతారు. అక్కర్లా, మన వాళ్ళు ఏనాడో ఇవన్నీ చెప్పారు. మళ్ళీ ఒక్కసారి ఏమిటిది? తతో రావణ నీతాయా సీతాయా శత్రుఘర్షణ ఏష పదం అన్వేష్టుం చారణ ఆచరితే పతి. ఇది తప్పనిసరిగా 108 సార్లు చదవండి.
నైవేద్యం పెట్టగలిగితే పెట్టండి, లేదా మాకు అలా కుదరదండి మేము చేయలేము, మంచిది, అక్కడ కూర్చుని హాయిగా చదువుకోండి, మంచి పని చెయ్యండి. అలా అని చెప్పి తెల్లారుజామున లేవాలండి, తలస్నానం చేయాలా, ఇవన్నీ నేను మాట్లాడను, అవేం అవసరం లేదు, చక్కగా చేసుకోండి. కనీసం ఆ చదివినన్ని రోజులైనా తినకూడని వస్తువులు, తాగకూడని ద్రవాలు ఇవి తీసుకోకుండా ఉంటే ఉపద్రవాలు తగ్గి క్షమయం జరుగుతుంది, దొరికి తీరుతుంది. ఇందాక చెప్పింది ఏమిటి? శ్రీమన్నభీష్ట వరదాఖిల, ఆ శ్లోకం కానీ ఈ శ్లోకం కానీ. లేదు ఇంకొకటి ఉంది, కొంచెం కష్టపడతారు. సీతా కళ్యాణం తర్వాత రాముడు వస్తుండగా పరశురాముడు ఎదురయ్యాడు. పరశురామ గర్వభంగం 3 అధ్యాయాలు ఉన్నాయి. అంటే మాకు ఆచారాలు ఎక్కువ ఉండి అన్నాడు ఒక ఆయన. అలాంటి వాళ్ళు ఇది కూడా చదువుకోవచ్చు. ఉద్యోగ ప్రాప్తి, నచ్చిన ఉద్యోగము 45 రోజులు 90 రోజుల మధ్య జరుగుతుంది. వెంకటేశ్వర సుప్రభాతంలో ఓ శ్లోకం ఉంది. శ్రీమన్నభీష్ట వరదాఖిల లోకబంధో శ్రీ శ్రీనివాస జగదేక జయక సింధో శ్రీదేవత గృహభుజాంతర దివ్యమూర్తే శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. అది గమనించండి. ఇది కూడా చాలా తక్కువ మందికి తెలుసున్న రహస్యం, గ్రంథాలలో ఉన్నది. స్వస్తి.
హనుమంతుడి మంత్రము, ఉద్యోగాల్లో ఉన్న కష్టము పోల్స్తూ బాగా చెప్పారు గురువుగారు. ధన్యవాదాలు.